కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో డిటిహెచ్ఎస్ అధికారి హాస్పిటల్లో ఎంక్వైరీ చేశారు. ప్రభుత్వ హాస్పిటల్లో అక్రమంగా గవర్నమెంట్ హాస్పిటల్కు సంబంధించిన పాత వస్తు సామాగ్రి మొత్తం సూపరింటెండెంట్ అమ్ముకుంటున్నారన్న ఫిర్యాదు రావడంతో తనిఖీలకు వచ్చామన్నారు అధికారి. తనిఖీలకు వచ్చిన డిటిహెచ్ఎస్ మేడంతో గతంలో కూడా ఇక్కడ డాక్టర్ల నిర్లక్ష్యంతో ఒక పసిబిడ్డ ప్రాణాలు కూడా పోయాయంటూ ఫిర్యాదు చేసినప్పటికీ ఇంతవరకు తమకు న్యాయం జరగలేదంటూ, తమకు న్యాయం చేయాలంటూ హాస్పిటల్ సూపరింటెండెంట్ మైత్రి మేడంను సస్పెండ్ చేయాలంటూ బాధితులు, విద్యార్థి సంఘాల నాయకులు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చింది కొన్ని.
ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేక రోగులు ఇబ్బంది పడుతున్నారని, హాస్పిటల్ పరిస్థితులు తెలిసిన వారు హాస్పిటల్ గురించి, హాస్పిటల్ అమ్ముకుంటున్న గుజరీ వస్తువుల సామాగ్రి గురించి పై అధికారులకు ఫిర్యాదు చేశారని హాస్పిటల్ బాధితులు అనుకుంటున్నారు.
గతంలో కూడా మేము ఒక సమస్య మీ ముందుకు తెచ్చాం మేడం. అదేంటంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తుంటారు, ప్రైవేట్ హాస్పిటల్ సొంతంగా వాళ్ళు పెట్టుకున్నారు. ఓకే, ఇక్కడ ఈ టైం అయిపోయిన తర్వాత వాళ్ళ ఇష్టం మేడం, బయట వాళ్ళకంటూ సంపాదనే రకంగా పని చేసుకొని పెట్టుకోండి, నో ప్రాబ్లం.
హాస్పిటల్ తనిఖీల అనంతరం డిటిహెచ్ఎస్ మేడం మాధవి గారు మాట్లాడుతూ అన్నింటినీ
కానీ దీంట్లో ఉన్న టైములు కూడా మేడం అక్కడే వాళ్ళు ఇది చేస్తున్నారు అనేది
ప్రతి సిజరింగ్ 7 రూపాయలు
సమీక్ష చేశామని,
ఇది మేడం. ఇది
1500 వసూలు చేసింది.
హాస్పిటల్లో ఉన్న పాత వస్తు సామాగ్రి మొత్తం వేలం
నేను ఇచ్చిన డబ్బులు
ఇష్టానుసారంగా మేడం మళ్ళీ వసూలు చేయడం
వేశామని చెప్తున్నారని, అయితే వేలం
తీసుకోండి. దీన్ని నా పిల్లోడు ఎక్కడ
దీనిపైన మేడం.
వేసినట్లు ఎక్కడ ప్రకటన లేదని,
ఇచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్పారా?
ఆశా
చెప్పలేదు.
లక్షలు విలువ చేసే హాస్పిటల్ వస్తువులు
రాలేదు.
వర్కర్ని ఇచ్చింది,
సామాగ్రి కేవలం
మేము అడిగాము, రాలేదు.
ఆశా వర్కర్ని చెప్పింది, నేను ఇచ్చిన.
1,30,000 రూపాయలకి అమ్మినట్టు ఉన్నదని, వాటికి సంబంధించిన వివరాలు
ఆ రోజు
రాసివ్వడానికి ఆ రోజు
సేకరించి
సిసిటీవీ ఉండేది మేడం,
పిలిపించమన్నాం కదా.
ఉన్నత అధికారులకు ఫైల్ చేస్తున్నామని
నేను ఇచ్చిన.
కాదయ్యా, ఆ రోజు నేను ఎంక్వైరీకి వచ్చినప్పుడు వాళ్ళని పిలిపించమన్నావు, నువ్వు పిలిపించావా?
తెలియజేశారు.
వాళ్ళు చెప్తేనే వచ్చేది మేడం, మామ చెప్తే ఎట్లా వస్తారు?
మేడం పిలిపిస్తామంటే టైం అయితే మీరు పోయినారు
వాళ్ళ ప్రకారం మీరు
ఒకటి మేడం,
మేడం.
పోయినారు
వాళ్ళు రావడానికి కాదు,
రాలేదు, మీరు పోయినారు, వాళ్ళు వేరే
కాదు
వాళ్ళు వస్తే మేడం
ఊరు పోయినారు మేడం.
సర్లే
వాళ్ళకే వాళ్ళ
ఆ రోజు
చూపియాలి కదా, మా
వృత్తికే వీళ్ళు
ఆ రోజు వేరే
ఉన్నాయి
ఫుల్ స్టాప్ పెట్టే
ఊరు పోయినారు మేడం.
చూపిస్తా, అన్ని రికార్డ్స్ ఉన్నాయి నా వద్ద.
పరిస్థితులు మేడం.
ఆ రోజు వేరే ఊరు పోయినారంటే మీరే మధ్యాహ్నం పోయినారు మీరు, వాళ్ళు వచ్చే వరకు ఉంటారా మీరేమన్నా?
డబ్బులు జనరల్లో ఎవరైనా డబ్బులు వసూలు చేస్తారా?
మేము ముందే చెప్పి వచ్చాం కదా వైద్య, మేము ముందే చెప్పి వచ్చాం
మేడం, నేను ముందు చెప్పి రాలే మేడం.
మేడం మీరు మాకు చెప్పలేదు వస్తున్నామని.
మేము.
గతంగా మీరు ఎమ్మిగనూరులో జరిగాయి సార్. గతంలో ఒకటి జరిగితే రాజకీయ నాయకులను ఎంకరేజ్ చేస్తే ఆమె, సార్ నేను ఒక్క నిమిషం సార్, మీరు చెప్పేది విన్నారు సార్.
అందుకే మీకు ఎప్పుడు
మా బాధ ఏంటంటే వినండి సార్ దయచేసి. ఇంతకుముందు ఒక పాప ప్రాణం అట్లే తీసింటే కొంతమంది రాజకీయ నాయకులతో ఒత్తిడి చేపించి పంచాయతీ చేసి ఆమె డబ్బు కట్టింది. ఓకే సార్. తర్వాత ఇది జరిగింది సార్. ఇది కూడా ఆమె అదే ధోరణిలో వెళ్ళింది, కానీ ఇతను మాట కొంచెం ఆగనా అన్న, కొంచెం అదే ధోరణిలో వెళ్ళింది, ఇతను మాట్లాడలేదు.
అంటే 2 డేస్ అయిన తర్వాత కాంప్రమైజ్ చెప్పండి.
కాకపోతే కొంతమందిని డబ్బుతో మేనేజ్ చేసింది. ఆ విషయం మాకు పూర్తిగా తెలిసి ఏంటంటే మేము ఇది కాలేం ఆమెలాగా ఇది జరిగింది సార్. ఓకే, ఇది ఇంత ప్రాసెస్ జరుగుతున్నప్పటికీ ఆమె బెస్ట్ అవార్డు వచ్చిందని ఎట్లా సార్ జనరల్ హాస్పిటల్లో సంబరాలు చేసుకుంటుంది డాక్టర్స్ అంతా పిలిచి? ఇది ఎంత సిగ్గుచేట సార్ ఇది. అదొకటి సార్. ఈ ప్రాసెస్ జరుగుతుంది ఇంత నత్తనడకన సార్, ప్రాణాలు పోతున్నా కూడా గవర్నమెంట్ పట్టించుకోవడం లేదంటే అది నాకు ఎంతవరకు ఏందనేది అర్థం కాని పరిస్థితి సార్. ఏంటంటే సార్ ఇప్పటికైనా సార్ ఖచ్చితంగా సస్పెండ్ చేసే రకంగా మీరు చర్యలు తీసుకోవాలి.
అది మేము కలెక్టర్ గారికి కూడా పంపించాం బాబు. కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా మాకు ఇంకా ఏమీ రాలేదు.
ఇప్పుడు మా పవర్స్ ఎంతవరకు
మేడం, మీరు పంపించిన రిపోర్ట్లో విచారణలో ఏం జరిగింది, అసలు
రిపోర్ట్ మాకు
ఏం జరిగింది మేడం?
ఏమని రాసి పంపించారు మీరు?
అసలు మీకు రిప్లై అన్నా ఏమొచ్చింది అనేది ఉంటుంది కదా మేడం.
దానిపైన మాకు మీడియా కన్నా క్లారిటీ
మేమైతే రిజిస్టర్ పోస్ట్ చేసినాం.
అట్లా ఇవ్వకూడదు కదా బాబు, అలా ఇవ్వకూడదండి.
మేము రిజిస్టర్ పోస్ట్ చేసినాం. ఏ రోజు రిజిస్టర్ పోస్ట్ చేసినాము కావాలంటే మీకు రిజిస్టర్ పోస్ట్ నెంబర్ ఇస్తా, డేట్ ఇస్తా.
ఇచ్చేయమంటే చెప్తాం కదా, ఎంక్వైరీ చేసాము, దాని రిజల్ట్ మేము పంపించాం, కలెక్టర్ గారికి కూడా పంపించాం.
మీరు కావాలంటే విజయవాడలో కనుక్కోండి, అబద్ధమా నిజమా,
కలెక్టర్ గారి దగ్గర నుంచి ఏమన్నా వస్తే మేము దానికి యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం.
కాదు మేడం, ఆమె ఏం చెప్తుంది తెలుసా?
ఏది మేము పంపించింది నిజమా కాదా అని.
ఏం మేడం 9 నెలలు మోసింది మట్టిలో పెట్టేసిన అంటే ఎంతమంది వస్తుంటారు, కొడుతుంటారు, పోతుంటారు.
లేదు కలెక్టర్ గారికి పంపించినాం. ఆ డేట్ కూడా మీకు ఇస్తాను.
బాగా చేసినప్పుడే మాకేం సన్మానం చేస్తారా, పూల దండలు వేస్తారా అని ఉంది మేడం.
మేమేమి
ఒక డాక్టర్ ఆమె, పిల్లల ప్రాణం తినే తిమింగలం ఆమె, డాక్టర్ కాదు ఆమె.
పంపించకుండా మీకు చెప్పం కదా.
మాకు ఆవేదన మాకుంటుంది మేడం, నొప్పి మాకుంటుంది.
కాబట్టి మేము 100% అయితే దాని మీద ఇదైపోయింది.
ధర్నా చేసిన రోజు ఈవినింగే సీఏతో మాట్లాడి సెటిల్మెంట్కి వద్దామంటది.
యాక్షన్ తీసుకోవాల్సిందైతే గవర్నమెంట్ నుంచి ఏదైనా తీసుకోవాలంటే జీవో రావాలి.
పిల్లల ప్రాణాలు తీసి సెటిల్మెంట్ అంటది ఆమె.
ఇంకా గవర్నమెంట్లో నుంచి జీవో రావాలంటే కొద్దిగా టైం పడుతుంది, నీకు తెలుసు కదా. వాళ్ళు పంపించి గవర్నమెంట్కి పంపించి అన్నీ రావాలంటే జీవో రావాలి.
సార్ మేమైతే ఆమెని సస్పెండ్ కూడా మేము వదలము.
సార్ ఈరోజు వచ్చారు సార్ ఈ విషయం పైన సార్. ఖచ్చితంగా మీరు మీడియా
ఇంకొకటి ఈరోజు వచ్చింది
ఈ రోజు వచ్చింది మాత్రం దాని గురించి కాదు బాబు.
కాదు
ఇంకొక ఎంక్వైరీ ఉంది.
మేడం, ఓకే మేడం, ఇప్పుడు మాకు అది ఇంపార్టెంట్ మేడం.
మేడం, మేము అడిగే హక్కు ఉంది మేడం మీకు.
మీకు ఇప్పుడు ఏ పని మీద వచ్చారో మాకు తెలియదు, కానీ మేము దానిపైన ఉండే ఉన్నాం మేడం.
దానికి నేను ఆ రోజు ఇమీడియట్ గా వచ్చి ఎంక్వైరీ చేసింది ఎందుకు ఇంపార్టెంట్ కాబట్టి ఆ రోజు ఇమీడియట్ గా మా గవర్నమెంట్ నుంచి కూడా రాలేదు, గవర్నమెంట్ నుంచి కూడా చేయమని రాలేదు.
ఓకే మేడం,
పేపర్ క్లిప్పింగ్ చూసి మేము వెంటనే వచ్చి ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా నేను రిపోర్ట్ పంపించేశాను.
పంపించేసారు.
కాదు మేడం, బయట ఏదైనా ఒక చిన్న తప్పు జరిగినా అంత గట్టి పట్టుకుంటారు.
ఇమీడియట్ గా పంపించాను. మరి అక్కడి నుంచి రాలేదంటే మాకు వేరే స్పందన కూడా వచ్చింది, దానికి కూడా పంపించాను నేను.
మరి ఈమె మీద ఎంత జరిగినా కూడా, ఎన్ని ఎవిడెన్స్ ఉన్నా కూడా ఇంత యాక్షన్ తీసుకోవడం లేదు మేడం.
స్పందన కూడా వచ్చింది నాకు. ఆ ఇన్సిడెంట్ గురించి స్పందన కూడా వస్తే వెంటనే నేను పంపించేసాను, ఇమీడియట్ గా పంపించాను.
వాళ్ళ ఉద్దేశం మేడం, ఇంకోటి వాళ్ళ ఉద్దేశం ఏమంటే మీరు పంపించిన రిపోర్ట్ కూడా ఆమెకు ఫేవర్గా పంపించినారు కాబట్టి నిదానంగా జరుగుతుంది అనేది వీళ్ళ
సరే మేడం, కంపల్సరీ దీని మీద అయితే మేము కూడా వదలం మేడం.
అలా అలా ఏం లేదు,
లేదు
ఒక ఇది, అంతే,
మీకు అటువంటిది
మేడం,
అంతకుమించి వేరేది.
ఏముండదు.
అలాంటిది ఏం లేదు.
కావాలంటే మీరు నేను
ఉన్న ఫ్యాక్ట్
అందుకే
చెప్పే
రాసి పంపించాము.
అందుకే ప్రాసెస్ చాలా స్లోగా జరుగుతుంది, దాన్ని
మీరు కావాలంటే
లేదు లేదు,
ఎవరు పట్టించుకోవటం లేదు అనేది వాళ్ళ ఆరోపణ మేడం అది.
మేమేం పంపించినాం అనేది విజయవాడకి వెళ్ళి చదువుకోండి. నేనేమి మీకు కాదంటం లేదు. మీరు కంప్లీట్ విజయవాడకి వెళ్ళి నేను ఏ రోజు పంపించినా దాంట్లో ఏముందని కంటెంట్స్ వాళ్ళు ఎవరినో అడిగి తెలుసుకోండి.
ఆమె తప్పు లేనిదే ఇప్పుడు అందరిని ఎందుకు డబ్బులతో కొంటుంది సార్? ప్రతి ఒక్కరిని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తుంది.
ఇప్పుడు ఒకటి ఈరోజు
తప్పు లేనిదే ఆమె ఎందుకు చేస్తుంది? తప్పు ఉంటేనే ఆమె అందరి దగ్గర తల ఉంచేది. పిల్లల ప్రాణాలు దీన్ని చలకలాటన చేస్తుంది ఆమె ప్రాణాలు.
ఏం సార్ డబ్బే ధ్యేయంగా ఆమె ఇక్కడ పనిచేస్తుంది. ఏమంటే హాస్పిటల్లో ఉన్నటువంటి తుప్పు కూడా ఆమె అమ్ముకొని తినింది. ఇంతవరకు దానిపైన ఎంక్వైరీ ఏదేదో జరిగింది.
అదిగో దానికోసమే వచ్చింది మేము ఈరోజు,
అన్నీ చేసింది, అన్నీ చేసింది
ఇప్పుడు మేడం అదే అదే
ఏంటంటే మేడం,
దానికోసమే వచ్చాము మేము ఈరోజు.
ఇప్పుడు వచ్చిన దాని గురించి,
సాక్ష్య ఆధారాలు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నాయి మేడం, అయినా కూడా యాక్షన్
మేడం.
ఆ ఎంక్వైరీ కోసమే వచ్చాము మేము,
తీసుకోలేకపోవడం ఏంటని.
ఇప్పుడు వచ్చింది దాని గురించే వచ్చినాము,
అది చేసుకొని వెళ్ళాలి.
మేడం కొంచెం సైలెంట్ పెట్టు.
ఆ తుక్కు గురించే వచ్చినాము.
మేడం, మీరు ఏం చేసినా ఓపెన్ చేయండి మేడం, మీరు
అక్కడ ప్రైవేట్
బాబు మేము 100% న్యాయం
ఓపెన్ చేయండి దయచేసి.
మేడం ఏంటంటే మేడం, అక్కడ ఒకటి ప్రైవేట్ క్లినిక్ నిర్వహిస్తుంది.
చేయాలనే ప్రయత్నం చేస్తున్నాము.
అది ఉండేది కనీసం ఇంత వెడల్పు కూడా లేదు. దాంట్లో సుమారు ఈ సాయంత్రం అయిందో 30 నుంచి 50 మంది దాకా పేషెంట్లు మేడం. అది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు. అక్కడ ఎట్లుంటుందంటే మేడం పరిస్థితి, ఊపిరాడదు, ఒకరు ఊపిరి ఒకరు వాడదు మేడం.
అది గవర్నమెంట్ వాళ్ళు డిఎంఎన్హెచ్ఓ గారు ఇచ్చారు,
అస్వస్థతకు గురై దాదాపు ముగ్గురు పడిపోయారు ఒకరోజు.
అది అది మేము
పర్మిషన్ ఇచ్చారు, అది మేమేం చేయలేము.
ప్రతి ఒక్కరు పెడతారు.
మేము
సంబంధం లేదు, మీ సమస్య కాదు.
ఈయనలే మేడం, ఆమె మీద యాక్షన్ లేదు.
ప్రతి డాక్టర్ పెడతారు అది ప్రైవేట్.
డబ్బులు తిని లక్షలు కోట్లు సంపాదించుకుని ఏమని చేసుకుని పిల్లలు ప్రాణాలు పోతున్నారు మేడం.
బాబు మేమైతే న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తున్నాము.
దేవుడు ఇచ్చే వరం మేడం అది, ఎవరు ఇచ్చేది కాదు అది. దేవుడు ఒక వరం, పెద్ద వరం అది. నేను ఆ రోజునే చెప్పిన ప్రతి కాదు మేడం, 10 రోజులు ముందే చేసినది, 10 రోజులు ముందే చేసింది.
కాకపోతే కొంచెం పంపించాము, అక్కడి నుంచి రావడానికి టైం పడుతుంది.
సిజరింగ్ టెస్టులు అన్ని, బ్లడ్ టెస్టులు అన్ని చేసింది. బట్ డెలివరీ చేయొచ్చు కదా, 2 రోజులు ముందే చేయొచ్చు కదా. 4 కేజీలు ఉన్నాడు కదా మేడం పిల్లోడు, 10 రోజులు ముందే రికార్డింగ్ చూడండి, ఆశా వర్కర్ని కూడా చెప్పింది.
మేడం ఇంకోటి ఏంటంటే మేడం, మేము సోమవారం కూడా పోయి కలెక్టర్ని కలుస్తాం మేడం. మా బాధ.
రమేష్ గారు చెప్పినాను కదా
డేట్ వెళ్ళిపోయింది మేడం అని కూడా అనింది. నువ్వు 1.5 పోయి నువ్వు చేయకు అనింది.
ఫోన్ చేసి అంత పెద్ద మేడం నాకు ఫోన్ చేసి వేరే వాళ్ళు క్యాన్సల్ చేసి నాకు ఫోన్ చేసి అని పెట్టింది. అంత చేసింది మేడం.
ఇప్పుడు సార్ సంపాదనే ధ్యేయంగా అయితే వాళ్ళకి డాక్టర్ ఉన్నాయి సార్.
ప్రతి ఒక్క క్లినిక్
బయట పోయి
స్క్రాప్ the auction వేశారు. దాని గురించి గవర్నమెంట్కి ఎవరో ఆర్టీఐ యాక్ట్లో వేసినందుకు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎంక్వైరీ చేయమని చెప్పారు. దానికోసము ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చాను. నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు. డిసిహెచ్ఎస్ కర్నూలు నేను. దాని పర్టికులర్స్ అవన్నీ తీసుకొని అన్నీ అందరి దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాను. దాని రిపోర్టు ఇవ్వడానికి ఈ వారం 10 రోజుల్లో ఇచ్చేస్తాను. ఏం జరిగింది అంటే ఆక్షన్ వేశారంట, ఆక్షన్ వేసి అమ్మారంట. అవన్నీ పర్టికులర్స్ అన్ని తీసుకొని వెళ్తున్నాం. ఏం జరిగింది అంటే ప్రస్తుతంలో ఉన్న సూపరింటెండెంట్ గారి హయాంలోనే జరిగింది అది.
ఆక్షన్లో ఏ మెటీరియల్స్ ఉన్నాయి మేడం?
ఏది బెడ్స్, కాట్స్, తర్వాత అంత చిన్న చిన్న ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్, పని చేయని ఫ్యాన్లు, లేబర్ టేబుల్ అంట, ఆపరేషన్ గదిలో ఒక టేబుల్ అవి ఉన్నాయి. పర్మిషన్ తీసుకొని హెచ్డిఎస్ మెంబర్స్ పర్మిషన్ తీసుకొని వేశారండి. వాళ్ళు కూడా ఇచ్చారంట. అది ఆ టైంలోనే 18వ తారీఖు ముందు 6వ తారీఖు ఎప్పుడో పెట్టారు. వేశారంట.
ఎక్కడ మేడం? కమిటీలో ఎక్కడ వేశారు?
ఇక్కడే హెచ్డిఎస్ ఇక్కడే వేశారు. అదేమి ఇవ్వలేదంట.
అదే ఇవ్వాలి కదా మేడం.
అదే కదా, దానికేగా మేము ఎంక్వైరీకి వచ్చింది. ఏమి జరిగింది అన్నది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
ఎవరెవరు పాల్గొన్నారో
ఆ లిస్ట్ కూడా ఇచ్చారు.
ఎంతమంది ఉన్నారు మేడం?
ఇప్పుడు వేలం పడి వేస్తున్నామంటే ఒక 3 రోజుల ముందు వీళ్ళు పత్రిక ప్రకటన
అది జరగలేదు, అది జరగలేదు.
పేపర్ స్టేట్మెంట్ బహిరంగంగా ఇచ్చి
ఇవ్వలేదు, అది ఇవ్వలేదు.
లక్షల్లో జరిగిందనే దాని విలువ చాలా
1,47,000.
ఇంకా ఎక్కువే ఉందంట మేడం.
అది మరి మాకు చూపించింది అది 1,47,000కి వాళ్ళు అమ్మినట్టు చూపించారు.
ఎవరికి అమ్మినారు అని?
ఎవరు? ఆనంద్.
ఆనంద్ అని
ఆనంద్ ఎవరు?
జి ఆనంద్. ఏ ఊరు?
ఇంకోటి మేడం, తన సూపరింటెండెంట్ బాధ్యతలను కూడా తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటుంది అనేది ఇక్కడ వాదన అనుకుంటున్నాను.
అంటే
తన భర్త కూడా ఇక్కడ పనిచేస్తున్నారు.
భర్త పని చేయడం తప్పేం కాదు కదా.
అంటే పని ఇక్కడ రాకుండా
డ్యూటీలు అతను వేయకుండా మిగతా డాక్టర్లు కూడా వేస్తూ.
అది కూడా తీసుకొని వెళ్తున్నాం. అది కూడా ఒక అది ఎలిగేషను.
విధులకి రావట్లేదు.
ఆ ఎలిగేషన్ కూడా మేము ఎవిడెన్స్ తీసుకొని వెళ్తున్నాము. అది వెరిఫై చేసి దానికి కూడా మేము రిపోర్ట్ రాస్తాం.
గతంలో కూడా ఒకటి మహిళకి పెళ్లిగాని అమ్మాయికి అబార్షన్ చేసిందని చెప్పి ఒకటి.
అది ఎవరు ఎవిడెన్స్ ఇవ్వలేదు మాకు, ఎవరు రాలేదు దానికి. తర్వాత ఏఎన్ఎంస్ని రమ్మని రాసాము, ఎవరు రాలేదు. డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓకి రాసాము, వాళ్ళు పంపలేదు, ఎవరిని పంపలేదు.
గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిఫరెన్స్ ఇచ్చేంత వరకు మన ప్రైవేట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం ఎక్కువ. వాళ్ళు ఓన్ హాస్పిటల్ ఇస్తున్నారు, కానీ ఇక్కడ క్లీనింగ్, ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ఎలాంటి సమస్యలు పట్టించుకోరు అని వాదన చేస్తున్నాం. ఆరోపణలు కూడా వచ్చినాయి, తమ దృష్టికి కూడా వచ్చినాయి.
దానికి దీనికి ప్రస్తుతానికి సంబంధం లేదు. అది మేము వచ్చి నేను వేరే దానికోసం వచ్చాము, అది దానికి నేనేం చెప్పలేను.
కరెక్టే మేడం, కాకపోతే ఇప్పుడు ఉండే సమస్యలు చెప్తున్నారు.
అదేలే సమస్య అన్నది పోయినసారి చెప్పారు, అది రాసాము, రాసి పంపించాము.
చేస్తూ ఇక్కడ ఉండే పేషెంట్ని ఏఎన్ఎం ద్వారా వాళ్ళు రెఫర్ చేసుకుంటున్నారు అని
మరి దానికోసమే కదండి ఏఎన్ఎంస్ రమ్మని చెప్పాము, ఒక్క ఏఎన్ఎం కూడా రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చి చెప్పకపోతే మేమేం చేయగలం?
ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఉండే గవర్నమెంట్ ఏఎన్ఎంస్ ఎవిడెన్స్ ఎలా ఎస్టాబ్లిష్ చేయాలనిపిస్తుంది?
అందుకే కదా వాళ్ళకి నేను డిప్యూటీ డిఎంఎంహెచ్ఓకి ఏఎన్ఎం అందరినీ పంపించండి అని రాశాను, ఒక్కళ్ళని కూడా పంపలేదు. వాళ్ళు వచ్చి వాళ్ళు
మరి దాని మీద ఏమన్నా మీరు
మరి
ఎవిడెన్స్ ఇస్తేనే కదా మేము చేసి రాలేదని రాస్తాము, అంతకంటే ఏం చెప్తాము?
దాని మీద ఏమైనా మీరు యాక్షన్ తీసుకుంటారా మేడం? అంతే.
నేను వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను కదా, వాళ్ళని ఇక్కడ పలానా చోటు మేము వస్తున్న ఎంక్వైరీకి అందరినీ పంపించండి అని రాశాము, ఒక్కళ్ళు రాలేదు. ఒక్కళ్ళన్నా వస్తే వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకునే వాళ్ళం.
ప్రైవేట్ క్లినిక్లో చూపించుకుంటే తప్ప ఇక్కడ వైద్యం అందని పరిస్థితి మేడం
మేడం, వాళ్ళు రాలేదంటే వాళ్ళ నిర్లక్ష్యమా మేడం, లేకపోతే?
అది మీరు లోకల్గా ఉన్న వాళ్ళు మీరే ఏదైనా అరికట్టుకోగలగాలి.
ఇది.
అది నేను పైన లెవెల్లో నేనేం చేయగలను?
అరికట్టాలంటే మేము అది కాదు కదా మేడం, ఎందుకంటే మా వర్షన్లో మీకు చెప్తాము.
మేమేం చేయగలం చెప్పు? ఇప్పుడు పేషెంట్కి ఇష్టమయ్యి వెళ్ళినప్పుడు నేనేం చేయలేను కదా. పేషెంట్కి ఇష్టమయ్యి వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేయలేవు, నేను ఏం చేయలేను.
లేదు మేడం, అంటే వాళ్ళు ఆడ చూపించుకుంటే తప్ప ఇక్కడ కాన్పులు కావనే
వాళ్ళు ఇష్టపడి వెళ్తున్నారు, వాళ్ళు చేయించుకోవడానికి వెళ్తున్నప్పుడు మనం ఏం చేయగలం చెప్పండి? పేషెంట్ని
ఇక్కడ
వేరే వాళ్ళు ఆమె దగ్గర చూపించుకుంటే నేను ఇక్కడ కాన్పులు చేస్తాను అనేది ఉంది మేడం.
ఆపమనండి, పేషెంట్ ఆగమని చెప్పండి, పేషెంట్ ఆగమని చెప్పండి. పేషెంట్ ఇష్టపడి వెళ్తున్నప్పుడు మనం ఎవరు ఏం మాట్లాడలేం కదా.
ఇష్టపడి ఏమి వెళ్ళడం లేదు మేడం, ఆశా వర్కర్ల ద్వారా వాళ్ళకి ఏదన్నా డబ్బులు ఇచ్చి ఇక్కడ తెప్పించుకుంటున్నారు మేడం.
మరి ఒక్కళ్ళనన్ను తెప్పించాల్సిందిగా ఆశా వర్కర్ని.
వాళ్ళు ఆశా వర్కర్లు రావట్లేదు మేడం. ఈమె ఏదో మేనేజ్ చేసింది పొద్దునే, నేను కాల్ చేస్తే తప్ప రాను, రావద్దండి అని చెప్పింది.
నా పరిధిలో ఉన్నంత వరకు నేను చేయగలిగాను బాబు ఎంక్వైరీ. ఇంకా ఆ పైన నేనేం చేయలేను. అందరికీ ఇన్ఫార్మ్ చేశాను. ఆ కంప్లైంట్ పెట్టిన అతనే నేను కాదు, నాది ఫోర్జరీ జరిగింది అని చెప్పారు. మేమేం చేస్తాం?
ఈ రోజు పొద్దున్న కూడా ఇచ్చిపోయారు కదా మేడం.
అదే ఫోర్జరీ జరిగిందంట అతని సంతకం.
సర్లేండి మేడం, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం మేడం.
మరి దానికి ఎంక్వైరీ అయినా కొంచెం చేసింటారు కదా, కొంతవరకైనా మీరు ఎంక్వైరీ చేసింటారు కదా దాని గురించి.
ఫోర్జరీ అతని ఆధార్ కార్డు అవన్నీ తీసుకున్నాము, ఇంకా అంతకంటే ఏం చేస్తాము? అతను కాదో అవునో కాదో అన్నది.
ఆయన ఆర్టీఐ యాక్ట్కి ఆధార్ సబ్మిట్ చేసినట్టు కదా మేడం. ఆయన ఆర్టీఐ యాక్ట్కి ఆధార్ సబ్మిట్ చేసినట్టు కదా మేడం. ఓన్లీ కంప్లైంట్ ఒకటే
ఆర్టీఏకి ఆధార్ ఏమీ తీసుకోరు.
మీరు అన్నారు కదా మేడం,
ఆర్టీఏ ఇప్పుడు అతనే ఓంకారాన్ని మాకు తెలియాలి కదా. అతను పెట్టిన కంప్లైంట్ అంటే అతనే అవునో కాదని తెలుసుకోవడానికి అడిగాము. ఇప్పుడు నువ్వు వస్తావయ్యా, నీ పేరేంటో నాకు తెలుసా? నువ్వు ఓంకార్ అన్నావు అనుకో, అనుకోవాలి కదా, నువ్వే అనుకోవాలి కదా. అందు గురించి
ఓల్డ్ క్రాప్ పైన ఇంత అవినీతి జరుగుతుందంటే పరిస్థితి ఏ రకంగా ఉంటుంది మేడం? మీరు కూడా సెకండ్ టైం రావడం, ఇంతమంది ఆరోపణలు మేము కావాలని ఉద్దేశపూర్వకంగా ఎవరు చేయడం లేదు.
అందుకే ఎంక్వైరీ చేయడానికి
విచారణలో కూడా సమస్య
తూతూ మంత్రంగా పోతున్నారని చెప్పి ఇప్పటి వరకు ఇంకో బాధితులు కూడా చాలా మంది కూడా డిసప్పాయింట్ బాధలో కూడా
రిజల్ట్ వచ్చిన తర్వాత చూడండి అయ్యా. తూతు మంత్రంగా అంటే మాకు జరిగిన ఎవిడెన్స్ తీసుకొని వెళ్తున్నాను, నాకు చేతనైనంత మటుకు ట్రై చేస్తున్నాను.
ఇంతకుముందు మొన్న ఒకసారి వచ్చింది కదా,
అది వేరే కంప్లైంట్.
మేడం ఇప్పుడు వచ్చింది గుర్తించారా?
అది నేను ఆల్రెడీ కలెక్టర్ గారికి పెట్టేశాను. రేపు స్పందనకు వచ్చినప్పుడు కలెక్టర్ గారిని దగ్గరికి నేను ఆ రిపోర్ట్ తీసుకొని వస్తాను. మీకు కావాలంటే కలెక్టర్ గారే చెప్తారు.
అది మాకు చెప్పలేదు మేడం, మేము కలెక్టర్ గారు
చెప్పాను నేను, నువ్వు ఫోన్ చేశాను నాకు.
2 డేస్ లోనే చెప్తానన్నారు.
అవును, వెంటనే చెప్పాను నీకు, నేను కలెక్టర్ గారికి పంపించేశాను బాబు అని చెప్పాను నేను.
మెటీరియల్ అంటే ఇప్పుడు మీరు విచారణలో గుర్తించినారు, ఏ మెటీరియల్ ఉంది, ఏ మెటీరియల్ బయటికి వెళ్ళింది, ఎంత కమ్మినారు అన్ని మీరు విచారణలో చూసినారా మేడం? మెటీరియల్
ఫైనల్గా ఏం తెలియదు.
దాన్ని బట్టి మేము అన్ని స్టాక్ మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అవన్నీ వెరిఫై చేసుకొని అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. అవన్నీ స్క్రూటినీ చేసి రిపోర్ట్ పంపిస్తాం మేము గవర్నమెంట్కి.
ఇది కూడా ఎన్ని రోజులు కావచ్చు మేడం ఇప్పుడు మీరు?
ఆ రిపోర్ట్లు చూడాలి, ఎతకాలి కదా అయ్యా బాబు, మనకు 10 రోజులన్నా పట్టొచ్చు అది వెరిఫై చేయడానికి మొత్తం.
ఇప్పుడు అందిన ఫిర్యాదులో మెయిన్గా ఇదే ఉందా మేడం?
ఇదే మెయిన్.
మరి అది ఎంతవరకు తేలింది మేడం ఇప్పుడు?
అన్ని ఎవిడెన్స్ తీసుకొని కలెక్ట్ చేసుకున్న స్టాఫ్ నర్సుల దగ్గర అంతా మేము స్టేట్మెంట్లు తీసుకొని వెళ్తున్నాము. అదంతా స్క్రూటినీ చేసుకొని రాసి పంపిస్తాము.
అంత టాలీ అయిందా మేడం?
ఏంది టాలీ?
ఇప్పుడు వాళ్ళు పోయిన అని చెప్తున్నారు మేడం. ఇప్పుడు హాస్పిటల్లో వస్తు సామాగ్రి మొత్తము
దాదాపు 5-6 లక్షల వరకు విలువ వాటి విలువ అని అంటున్నారు మేడం. మీరు లక్ష అంటున్నారు కదా,
వాళ్ళు ఇచ్చింది
అదే 5-6 లక్షలు అనేది 1.5 లక్షలు అని చెప్తున్నారు కదా మేడం.
అది వాళ్ళు వేసిన ఎస్టిమేషన్ వేసిన వాళ్ళు చెప్పింది, అది నేనేం చెప్పగలను? నేను చూడలేదు కదా.
కొన్న వాళ్ళు ఏమన్నా మీరు విచారించినారా?
కొన్న వాళ్ళని ఎలా విచారిస్తామో, అదేం కంప్లైంట్ పెట్టలేదు కదా మాకు. ఓన్లీ ఇక్కడ జరిగిన దాని గురించి అడిగారు, దానికి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఎక్కడ చేసినారో అది దాని మీద ఏదైనా బిల్లు ఉందా మేడం? రిసిప్ట్ దీనికి అట్లా ఇంత అన్నట్టు ఏదైనా రిసిప్ట్ ఇచ్చినారా?
కేజీ
అందాజు కంటే నోటి మాట.
వాళ్ళు రాసింది అదే, కేజీ 30 రూపాయలు.
మేడం ఆయన ఏం రాస్తే
వాళ్ళన్నీ రాసినవి తీసుకున్నారు అంతే మేడం. వాళ్ళన్నీ రాసినవి తీసుకున్నారు,
పైన ఉందంటే విలువ ఐరన్ అంటే ఎట్లుంటుంది మేడం, కాస్ట్ అనే ఉంటుంది.
నేను రాసి పంపిస్తాను బాబు, అది పైన వాళ్ళే డిసైడ్ చేస్తారు.
నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో రాసి పంపిస్తాను, స్టేట్ లెవెల్లో వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది తప్పు చేశారా రైట్ చేశారా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
కాదు మేడం, ఎనీ ఇప్పుడు గవర్నమెంట్ ఎనీ ఏ వస్తువు అయినా గవర్నమెంట్ అంటే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వకుండా ప్రకటన లేకోకుండా అమ్మడానికి రైట్స్ లేవు కదా.
జరిగింది కాబట్టే కదా ఎంక్వైరీకి వచ్చాము. అవన్నీ ప్రాపర్ గా జరుగుంటే ఎంక్వైరీ అవ్వదు కదా.
అదే.
హాస్పిటల్లో ప్రతి ఒక్క ఎంక్వైరీ జరుగుతుంది మేడం. కాకపోతే ఎంక్వైరీ జరిగిన తర్వాత మీరు వస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, పోతున్నారు, కానీ రిజల్ట్ ఏం కనిపించలేదు మేడం. ఎన్నో ఎంక్వైరీలు వచ్చినా తూతు మంత్రంగా జరిగినాయి.
నేను వచ్చింది ఇది రెండో ఎంక్వైరీ బాబు.
లేదు మేడం, ఇంతకు ముందు వచ్చిన
అది నాకు తెలియదు కదా. నేను వచ్చింది ఫస్ట్ ఎంక్వైరీ నేను పంపించేశాను. రేపు అతనికి చెప్తున్నాను, కలెక్టర్ గారి దగ్గరికి వస్తే కలెక్టర్ గారే చెప్తారు అతనికి ఏం జరిగింది, ఏం రాసాము అన్నది. మేము చెప్పకూడదు, మేము బయటకు చెప్పకూడదు.
డబ్బులు వ్యక్తి అందరిని కొనుక్కుంటుంది మేడం.
అది నేనేం చేయగలను?
అందరినీ.
అది నేనేం చేయగలను? నేనేం చేయగలను చెప్పు.
మేడం, ఇప్పుడైనా గుర్తించారు మేడం? ఇప్పుడు జరిగిన అవినీతిని ఇప్పుడు ఉదయం నుంచి గుర్తించారా మేడం?
అది వెంటనే చెప్పలేము కదా, అదే రిపోర్ట్ని బట్టి మేము చూసి మొత్తం రాసిన తర్వాత చెప్పగలం.
ఇంకా ఇక్కడ లేబర్ వాళ్ళు కూడా అమౌంట్ వసూలు చేస్తున్నారని మేము ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తూ మేము చాలా బాధితుల్ని బెదిరిస్తున్నారని.
బాబు, అది ఎవరు ఇప్పుడు మేము ఆ రోజు నేను వెంటనే ఎలా
పోతుంది కదా.
లారీకి లోడ్ మేడం, అదే లారీ లోడ్ అది.
చెప్పగలను బాబు? ఎంక్వైరీ చేయగానే రిపోర్ట్ వచ్చేస్తుందా?
చూస్తేనే తెలిసిపోతా మేడం, వాళ్ళ పోయిన సామానికి అమ్మిన డబ్బులకి టాలీ అవుతుంది.
ఇదేమన్నా ఇది కాదు కదా అది, అలా కాదు.
మేడం, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీరు ఏమంటారు?
6 లక్షలు ఎక్కడ, 1,30,000 ఎక్కడ మేడం?
కేజీ 30 రూపాయలు ఇచ్చినారు అంటున్నారు. అంటే వాళ్ళు 20 ఇచ్చినా తీసుకుంటారు మేడం. మామూలు కేజీ ఇంత అమ్మినా నేను 15 రూపాయలు అమ్మినా ఈరోజు అదే రిపోర్ట్ మిమ్మల్ని తీసుకుంటారు.
అంటే మేడం ఎంత స్టేట్మెంట్ ఇస్తే అదే రాసుకొని పోతారు మేడం వాళ్ళు.
అదే కరెక్ట్ అయితే. మేడం, అదే కరెక్ట్.
30
మేడం, సింపుల్గా నేను
అంటే ఇప్పుడు
ఇస్తే 30 రాసుకొని పోతారు.
అడుగుతాను మేడం.
మేడం ఏది రాసిస్తే అదే ఓకే ఫైనల్.
అది హెచ్డిఎస్ మెంబర్స్ అప్రూవ్ చేసింది అని చెప్తున్నాను, నేను కాదు, నేను చేసింది కాదు, వాళ్ళు నాకు కాదు.
మేడం ఇచ్చింది మీకు కాదు మేడం, మేడం ఇచ్చింది మేడం.
మేడం, ఇప్పుడు మీరు రిపోర్ట్ రాసేటప్పుడు కూడా మీరు ఇప్పుడు
లెటర్.
మేము రాసేది రాస్తాం బాబు,
మేడం, ఇప్పుడు రిపోర్ట్ రాసేటప్పుడు కూడా వాళ్ళు అమ్మిన సామాన్కి చూపించిన డబ్బులకి ఆడ మీకు తెలిసిపోతుంది ఫ్రాడ్ అని.
అన్నీ రాస్తాను, అన్నీ రాస్తాను, మొత్తం రాస్తాను.
మేడం, ఫైనల్ గా ఇలాంటి రాజకీయాలు చేసే సూపరింటెండెంట్లు వద్దు మేడం మాకు.
ఓకే, మ్యాక్సిమం ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను.
ప్రజలకు సేవ చేసే వాళ్ళు కావాలి మేడం. అంతే మేడం. ఇలాంటి రాజకీయాలు చేసే వాళ్ళు వద్దు, ప్రజలకు సేవ చేయాలి మేడం అంతే.
ఇబ్బంది మీకు ఇబ్బంది కలగకుండానే చూడడానికి ట్రై చేస్తాను.
ప్రజలకు సేవ చేసే సూపరింటెండెంట్లు వేయండి అంతే.
ఇంతకుముందు సూపరింటెండెంట్లు ఎవరు లేరు మేడం.
మీకు ఇబ్బంది కలగకుండా చూస్తాను, సరేనా?
నాకు కాదు మేడం, ప్రజలకి.
మేడం, ఇప్పుడు మీరు.